Pawan ప్లాన్ బితో రెడీగా ఉన్నారా? ఆ ప్లాన్ బి రెండు వేల ఇరవై ఆరులో మొదలు కాబోతోందా? వాస్తవానికి ప్రస్తుతం ఆయన షూటింగ్ల మీద, సినిమాల మీద, ఇంకా ఒక సినిమా ఏదో పెండింగ్ ఉందట కాల్ షీటు, అది కూడా ఈ ఏడాదిలో జనవరి దాదాపుగా ఈ రెండు వేల ఇరవై ఐదులో పూర్తి చేయాలి అనేది, ఇంకా ఇరవై ఆరు నుంచి పూర్తిగా రాజకీయాల మీదే ఫుల్ కాన్సన్ట్రేట్ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. ఆ ఏడాది మొత్తం రెండు వేల ఇరవై ఆరులో మాత్రం కాల్ షీట్లన్నీ పాలిటిక్స్కే ఇవ్వాలి అనుకున్నారట. Pawan డైరీలో ఆ ఏడాది మాత్రం ఆ రోజులన్నీ ఫుల్గా రాజకీయాలకే అంటున్నారు. జనంలోకి రావడంతో పాటు వాళ్ళతో మమేకం కావడం, అలాగే అధికార స్థాయిలో ఉంటూ వాళ్ళ సమస్యలను పరిష్కరించడం, ఇవన్నీ రెండు వేల ఇరవై ఆరులో చేయాలనుకుంటున్నారట. ఇది ప్లాన్ బి. అంతేకాదు ఢిల్లీకి కూడా వాస్తవానికి ఈ మధ్యకాలంలో ఆయన ఢిల్లీ వెళ్ళింది కూడా చాలా తక్కువ, ఢిల్లీ పెద్దలను కలిసింది కూడా చాలా తక్కువ. ఇప్పుడు ఈ షూటింగ్ షెడ్యూల్స్ ఇవన్నీ పూర్తయిన తర్వాత Pawan డిప్యూటీ సీఎం అయ్యాక ఢిల్లీ పెద్దగా అయితే వెళ్ళింది లేదు కాబట్టి ఇప్పుడు వెళ్ళబోతారు అనేది కూడా బీజేపీ పెద్దలతో ఆయనకు మంచి రిలేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆయన ఢిల్లీ టూర్లు అయితే ఇప్పటివరకు వేయలేదు. కానీ రెండు వేల ఇరవై ఆరులో అలా కాదు, Pawan ఢిల్లీకి ఇక మీదట అవసరం అనుకున్నప్పుడల్లా వెళ్తారు. ఏపీకి సంబంధించిన అంశాల మీద కేంద్ర పెద్దలతో చర్చించి ఏపీకి నిధులు తీసుకుని వచ్చే కార్యక్రమాలు, అభివృద్ధి పనుల మీద ఫోకస్ పెడతారు. అంతేకాదు కేంద్ర పెద్దలతో సాన్నిహిత్యాన్ని కూడా ఆయన మరింతగా పెంచుకుంటారు. తద్వారా కేంద్ర బీజేపీకి ఏపీలో నమ్మకమైన మిత్రపక్షంగా Janasena ఉంది అన్నది మరింతగా ఫోకస్డ్గా జనంలోకి వెళ్ళేలా అయితే చూసుకుంటున్నారట. ప్రధాన టార్గెట్ అయితే ఒకటే, ఏంటి, వైసీపీ ఇంకా పెరగకూడదు, ఎదగకూడదు, అధికారంలోకి రాకూడదు అనేది. కాకపోతే వాళ్ళు ఎలాగైతే ఈ ఏడాదిన్నర రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఎలాగైతే వదిలేశారో Pawan కళ్యాణ్ గారు కూడా అలాగే వదిలేశారు. ఇప్పుడు ఆయన రంగంలోకి దిగబోతున్నారు రెండు వేల ఇరవై ఆరు తర్వాత అనే ఒక ప్లాన్ బి అయితే సిద్ధం చేసుకున్నారు అనే చర్చ అయితే నడుస్తోంది.